పసిడి వెండి ధరలు జోరు మీదున్నాయి. తగ్గేదేలే అంటూ పరుగులు పెడుతున్నాయి. తులం గోల్డ్ రేట్ ఒక్కరోజే 820 రూపాయలు పెరిగింది. హైదరాబాద్ మార్కెట్లో 24 క్యారెట్స్ 10 గ్రాముల పసిడి ధర అక్షరాల 1,34,730కి చేరగా 22 క్యారెట్స్ బంగారం ధర 1,23,500కు చేరింది. అలాగే మరోవైపు వెండి ధరలు కూడా బంగారంతో పోటీ పడుతున్నాయి. సిల్వర్ రేట్ ఏకంగా ఒక్క రోజులోనే 3,000 పెరిగింది. దీంతో కిలో వెండి ధర 2,13,000కు చేరింది. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి స్టాక్ మార్కెట్ అనలిస్ట్ మాధవరెడ్డి ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే అండి మ్యామ్. మనం చూస్తున్నాం 2 lakhs వరకు కూడా వెళ్ళింది వెండి ధర. అలాగే అంటే బంగారంకి ఈక్వల్ గా వెళ్తుంది. సో ఈ రైజెస్ ఎలా ఉండబోతున్నాయి అసలు?
సో ఇది not only అంటే అన్ని మెటల్స్ అండి. అంటే యాజ్ వెన్ అంటే ఎప్పుడైతే ఫెడ్ రేట్ కట్ చేసిందో యుఎస్ లో, ఇమ్మీడియట్ గా అన్ని మెటల్స్ కి కూడా ఒక్కసారిగా the next rising లోనే ఉన్నాయండి. ఐదర్ it is మీరు సిల్వర్ మీరు తీసుకున్న, గోల్డ్ తీసుకున్న, అలానే జింక్ తీసుకున్న, కాపర్ తీసుకున్న, అన్ని మెటల్స్ కొంచెం రైజ్ లోనే ఆల్మోస్ట్ వన్ వీక్ నుంచి చాలా హైలోనే ట్రేడ్ అవుతున్నాయండి. సో అన్నిటికన్నా ముందు అయితే మనం మీరు అన్నట్టుగా సిల్వర్ అయితే అన్నిటిని బీట్ చేసి ఈ ఆల్మోస్ట్ ఈ 25 లోనే 100% అబౌవ్ రిటర్న్స్ తో ఉంటే, గోల్డ్ 60% ఈ ఇయర్ రిటర్న్స్ తోని ముందుకు వెళ్తుందండి. సో దీనికి మేజర్ ఈ మధ్య ఈ 1-2 వీక్స్ లో ఈ విధంగా రైజ్ రావడానికి కారణం అయితే మనము ఫెడ్ రేట్ కట్ అనేది మనము దాదాపుగా తీసుకోవచ్చు. మరి అది ఇంకొకటి ఏంటంటే మన రూపీ అనేది బాగా అది అంటే క్షీణించడం కానీ లేకపోతే ఎగెనెస్ట్ డాలర్ డిప్రిషియేట్ అవుతుందండి. ఎందుకంటే మనము అక్కడ ఔన్స్ లో ఉంటుందండి. ఇంటర్నేషనల్ మార్కెట్ లో మీకు సిల్వర్ కానీ గోల్డ్ కానీ ఔన్స్ లో ట్రేడ్ అవుతూ ఉంటుంది. అంటే డాలర్స్ అంటే $4,200 పర్ ఔన్స్ అని ఉంటుంది. ఎప్పుడైతే డాలర్స్ ని మనం ఇండియన్ రూపీలో కన్వర్ట్ చేసుకుంటామో అప్పుడు 85, 86 కన్వర్ట్ చేసుకునేది ఇప్పుడు 90.56 రూపీస్ కి మనము కన్వర్ట్ చేసుకుంటున్నప్పుడు ఇండియన్ ప్రైజెస్ ఇంకా ఎక్కువ కనిపిస్తాయండి ఇంటర్నేషనల్ ప్రైజెస్ కన్నా. ఇండియన్ ప్రైస్ కన్వర్షన్ డిప్రిసియేషన్ వల్ల కూడా గోల్డ్ ఇంకా ఎక్కువగా ఇండియాలో పెరుగుతుందండి.
అంటే ఇప్పుడు 1,34,000 ఉందండి గోల్డ్. సో ఇది ఎంతవరకు రైజ్ అయ్యే అవకాశం ఉండొచ్చు అంటారు?
అవును, 1,50,000 అని మేము అనుకున్నాం లాస్ట్ టైమ్. యాజ్ అన్ అప్పుడు మేము సిల్వర్ కూడా 1,40,000-60 ఉండేటప్పుడు 2 lakhs అనుకున్నాము.
ఓకే.
ఇప్పుడు కొత్తగా 2,50,000 కూడా like it might go to అని చెప్పి అనలిస్టులు అంటున్నారు. సో 2,50,000 అంటే మేము ఫస్ట్ అయితే గోల్డ్ ఈ ఇయర్ ఎస్పెషల్లీ ఈ 2025 వరకు gold target could be 2 lakhs అనుకున్నాము. అది 2 lakhs ని అయితే బీట్ చేసేసింది. సో నెక్స్ట్ టార్గెట్ ఇన్ 2026 గురించి కానీ మనం మాట్లాడుకుంటే that might rise up to 2,50,000. And gold ఈ ఇయర్ కి అయితే 1,30,000, 1,20,000 ఈ రేంజ్ ఈ 2020 5 అంటే 60% పెరగడం అంటే అదేమేం తక్కువ కాదండి. గోల్డ్ 60% పెరిగింది ఇయర్. సో మేబీ ఈ ఇయర్ లో ఇంకా ఆప్షన్ అంటే మేబీ నెక్స్ట్ ఇయర్ లో 1,50,000 వరకు కూడా వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి గోల్డ్ కి.
సో మరి ఈ టైంలో ఇన్వెస్టర్స్ కి మీరు ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే, అంటే is it good or bad?
ఎందుకంటే because the same reason ఏంటంటే సెంట్రల్ బ్యాంక్స్ బాగా by చేస్తున్నాయండి.
అంటే విచ్ రెండిట్లో కంపేర్ చేసుకుంటే గోల్డ్ అంటారా, సిల్వర్ అంటారా?
అంటే ఇప్పుడు రైజింగ్ లో అయితే సిల్వరే ఉందండి. ఎవరైనా అంటే వాల్టలిటీని మేము తట్టుకోగలము, రిస్క్ ని మేము చాలా ఎక్కువగా, అంటే ఇప్పుడు సిల్వర్ ఒక్క రోజు మీకు 7,000 కూడా పడిపోయే ఛాన్స్ ఉంటుందండి. 5,000 రూపాయలు కూడా ఒక్క రోజులోనే 5,000 కూడా పడిపోతూ ఉంటుంది సిల్వర్. అలా మేము అంత వాల్టలిటీని మేము తట్టుకోగలము, బట్ స్టిల్ మేము అది మెయింటైన్ చేయగలము అనుకునే వాళ్ళు వెళ్ళాలండి. బట్ మాకు స్టడీ రిటర్న్స్ కావాలండి, మరి అంత వాల్టలిటీ వద్దు అనుకునే వాళ్ళకి మేము గోల్డ్ సజెస్ట్ చేస్తాం.
ఓకే, అంటే if in case ఏమైనా అంటే హెచ్చు తగ్గులు వస్తే ఒకవేళ బంగారం మరింత ఎంతవరకు తగ్గే ఛాన్సెస్ ఉండవచ్చండి?
సో ఇక్కడ నుంచి తగ్గాలి అనుకుంటే మేబీ రూపీ అనేది కొంచెం బలపడింది అనుకోండి మనకి, అంటే రూపీ ఇప్పుడు 90.56 ఉంది, మళ్ళీ 89 కానీ ఆర్బీఐ యాక్షన్స్ వల్ల ఏమైనా వస్తే కొంచెం మనకి అక్కడ చేంజ్ అనేది కనిపిస్తుంది. సో అప్పుడు మేబీ ఒక 5,000 ఆ రేంజ్ లో మేబీ తగ్గొచ్చండి. But right now it will be the range of 1,25,000 అనేది మంచి సపోర్ట్ లెవెల్ గోల్డ్ కి. అంతకన్నా ఇప్పుడు తగ్గదు మేబీ. అక్కడ నుంచి బాగా 1,25,000 నుంచి సపోర్ట్ తీసుకుంటుంది.
ఓకే
సెంట్రల్ బ్యాంక్స్ చాలా ఎక్కువగా గోల్డ్ ని బై చేస్తున్నాయండి. దాని కారణం మనకి ఇంటర్నేషనల్ ప్రైజెస్ లో గోల్డ్ పెరగడము, ఆ కన్వర్ట్ అయ్యి మన రూపీ డిప్రిషియేషన్ వల్ల ఇంకొంచెం పెరగడము, ఇది మొత్తం కలిపి మనకి ఈ విధంగా 1,31,000 కి వెళ్ళింది. But there is a good support at 1,25,000. And future లో మనము టార్గెట్ చూసుకుంటే 1,50,000 అనేది పెట్టుకోవచ్చు.
okay, రైట్ అండి, thank you so much అండి మాధవిరెడ్డి గారు.